యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ఇక్కడ దేవుడు అద్భుతమైన వాగ్దానములు చేస్తున్నాడు. ఇవి నీవు స్వతంత్రించుకోవాలంటే ఖచ్చితంగా నీలో ఉన్న భయాన్ని దాన్ని బయటకు పారవేసి దేవుని యొక్క మాటను గ్రహించి దేవుని మాటను నీవు తీసుకున్నప్పుడు నీవు ఖచ్చితంగా ఆశీర్వించబడతావు. చదువుకుందాం. దీవెనకరమగు ఫలవృక్షములు ఫలమిచ్చును, భూమి పంట పండును, వారు దేశములో నిర్భయముగా నివసింతురు. నేను వారి కాడికట్లను తెంపి వారిని దాసులుగా చేసిన వారి చేతిలో నుండి వారిని విడిపింపగా నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకొందురు. దేవుడిచ్చే వాగ్దానాన్ని చూడండి, ఎంత అద్భుతమైనవో, ఎంత దీవెనకరమైనయో ఇస్తా ఉన్నాడు. మరి నీవు ఈ వాగ్దానములు ఎత్తిపట్టి ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు నీ జీవితంలో కూడా దీవెనకరమగు ఫలములు దేవుడు నీకు సమృద్ధిగా ఇస్తాడు. దీవెనకరమైన మేలులు సమృద్ధిగా ఇస్తాడు. ఇవ్వడమే కాకుండా ఇచ్చిన తర్వాత చూడండి, ఆయన చెప్తున్నాడు ఏంటంటే, నేను వారి కాడి కట్లను తెంపి, దుష్టుడు సాతాను ఏ బంధకాల్లో వాడు నిన్ను బంధించాడో ఆ బంధకాల నుంచి దేవుడు నిన్ను ఏం చేస్తాడంటే విడిపిస్తాడు. విడిపించి నీకు దీవెనకరమైన ఫలములు ఇస్తాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు అంటే మన యొక్క పాపముల కొరకే కాకుండా తర్వాత మన యొక్క రోగాలు భరించడానికి, మన పేదరికాన్ని భరించడానికి ఆయన ధనవంతుడై ఉండి కూడా నీ నిమిత్తము నా నిమిత్తము దరిద్రుడు ఆయను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అందుకే ఆయన రక్తములో నీ పాపాన్ని ఎప్పటికప్పుడు కడిగేసుకోవాలి. కడిగేసుకొని శుద్ధుడవు శుద్ధురాలు అవుతున్నప్పుడు కంపల్సరీ ఏ దుష్టుడైతే నిన్ను ఏ బంధకాల నుంచి బంధించాడో ఆయన విడిపిస్తాడు. తర్వాత ఎవరైతే నిన్ను దాసులుగా దాసులుగా చేశారో, నిన్ను శ్రమల పాలు చేస్తారో, నిన్ను ఇబ్బందుల పాలు చేస్తారో వారి నుండి కూడా నిన్ను విడిపించే దేవుడు గుర్తుంచుకోండి. విడిపించి నిన్ను బాగు చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవెనకరమైన మేలులు చేస్తాడు. కాబట్టి నీవు అలా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మరి ఇక్కడ చూడండి ఏం చేస్తున్నాడు. ఫస్ట్ దీవెనకరమైన వృక్ష ఫలములు ఇస్తున్నాడు, నీకు ఫలాలు ఇస్తున్నాడు. తర్వాత రెండవది, నిన్ను కట్టిన కట్ల నుంచి విడిపిస్తున్నాడు. ఎవరైతే దాసులుగా చేయాలనుకున్నారో వారి చేతుల నుంచి కూడా విడిపిస్తున్నాడు. దేవుడు చేసే అద్భుతము చూడండి. అందుకే నీవు ఆయన మీద ఆధారపడాలి, ఆయన వైపు చూడాలి, ఆయనే సర్వము అనుకుంటే నీ జీవితంలో అద్భుతాన్ని చూడగలుగుతావు, ఆశ్చర్య కార్యాలు చూడగలుగుతావు. నేను చెప్పట్లేదు, పరిశుద్ధమైన గ్రంథం చెప్తుంది. ఆయన రాయించిన లేఖనాలు మనకు బోధిస్తున్నాయి. కాబట్టి ఆయన లేఖనాలు రోజు చదువుతున్నావా? ఆయన లేఖనాలు రోజు ధ్యానిస్తున్నావా? వాక్యము నీ హృదయంలో సమృద్ధిగా నివసించడానికి ఆయనకు ఆ వాక్యానికి అవకాశం ఇస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని దేవుని యొక్క దాసుడిగా ఈ లేఖన భాగం ద్వారా నీతో దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మరి గ్రహిస్తున్నారా? మనకి చూస్తున్నప్పుడు ఫస్ట్ నీకు దీవెనిస్తున్నాడు, విడిపించి ఇచ్చడమే కాకుండా నీ నిన్ను విడిపించి నిన్ను బాగు చేస్తున్నాడు. కీర్తన గ్రంథము నూట ఏడవ కీర్తన పంతొమ్మిది ఇరవై వచనం మనం చూస్తున్నప్పుడు, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారిని విడిపించెను అని మనకు వాక్యము సెలవిస్తూ ఉంది. అలాగే ఆయన తన వాక్కును పంపి వారి పడిన గుంట నుండి లేవనెత్తును, వారిని బాగు చేయునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తాను. గుర్తుంచుకోండి. ఏ గుంటలో అయితే దుష్టుడేశాడో, ఏ గుంటలో అయితే శత్రువుని పడేశాడో, నిన్ను లేవనెత్తుతున్నాడు, నిన్ను బాగు చేస్తున్నాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో ఆయన ఉంచుతున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నీ తండ్రియు, నీ రక్షకుడు, నీ యొక్క కాపరి, నీ స్నేహితుడు. కాబట్టి ఎంత అద్భుతమైన దేవుని కలిగి ఉన్న నీవు ఈ వాగ్దానం ఎత్తిపట్టుకొని ఎందుకు ప్రార్థన చేయకూడదు? దేవుని దగ్గర కూర్చొని ఆయన సన్నిధిలో ఎందుకు మొరపెట్టకూడదు?
నువ్వు ఎప్పుడైతే మొరపెడతావో, ఎప్పుడైతే ఆయన సన్నిధిలో కూర్చుంటావో, నీ జీవితంలో ఈ ఇరవై ఆరో వచనము ఇరవై ఏడో వచనము దేవుడు దాన్ని నెరవేరుస్తాడు. నీ కుటుంబంలో దీవెనకరమైన మేలులు, నీ సంఘములో దీవెనకరమైన మేలులు, మీ గ్రామము, పట్టణము, మండలాలు, జిల్లాలు, అది ఏదైనా కావచ్చు, రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, దేవుడు నీకు దీవెనకరమైన మేలులు ఇవ్వబోతున్నాడు. దీవెనకరమైన మేలులు కలగజేస్తున్నాడు. అంత అద్భుతమైన దేవుణ్ణి కలిగిన నీవు నాతో కలిసి ప్రార్థించాలని కోరుతున్నాను. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తుతులు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడవ వచనము ద్వారా మా మాతో మాట్లాడినందుకు మీ కృతజ్ఞతలు. నీవిచ్చిన ఈ సందేశాన్ని బట్టి వందనాలు. అద్భుతమైన మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. దీవెనకరమగు ఫలవృక్షములు ఫలమిచ్చును అని సెలవిచ్చిన దేవుడు నీకు స్తోత్రాలు. అయా, మీ నామానికి మహిమ తెచ్చుకోమని నడుస్తున్నాం. రెండవది ప్రభా, భూమి పంట పండును అని సెలవిచ్చావు, అందుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా, నీ బిడ్డల భూమిని సమృద్ధిగా పంట మీరు ఇస్తున్నందుకు మీకు స్తోత్రాలు నానా, నీకు వందనాలు. మూడోది, వారు దేశంలో నిర్భయంగా నివసిస్తారన్నావు. ఆ దేశంలోనికి ఏ మృగము కానీ, ఏ కరువు కానీ, ఏ హాని రాకుండా నిర్భయంగా నివసించే కృపను నువ్వు అనుగ్రహిస్తానన్నావు. అందుకే నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మేము స్తుతిస్తున్నాం. దుష్టుని బంధకాల నుంచి విడిపిస్తానని వాగ్దానం చేశావు. శత్రువుల చేతుల నుంచి విడిపిస్తానని వాగ్దానం చేశావు. అందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక.